నల్లగొండ పట్టణంలో ఇషాన్ Enterprises Distributors and Exclusive Retail Mattress Showroom ఆదివారం దేవరకొండ రోడ్డులో నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇషాన్ ఎంటర్ప్రైజెస్ నెలకొల్పిన యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని తెలిపారు. సరసమైన ధరలో ఇక్కడ డబుల్ కాట్, సింగిల్ కాట్ బెడ్లు, మ్యాట్రెస్ లభిస్తున్నాయని, అదేవిధంగా పిల్లోస్ కూడా అందుబాటులో ఉన్నాయని, అదేవిధంగా డబుల్ కాట్ మంచాలు కూడా అందుబాటులో ఉన్నాయని, ఈ అవకాశాన్ని నల్గొండ ప్రజలు సద్వినియోగపరచుకోవాలని కోరారు. అనంతరం షోరూమ్ యజమాని మాట్లాడుతూ, ప్రారంభోత్సవ ఆఫర్గా ఒక నెల వరకు ప్రతి ఒక్క కొనుగోలుపై 30% ఫ్లాట్ ఆఫర్ ప్రకటిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుమ్ముల మోహన్ రెడ్డి, వార్డు కౌన్సిలర్ ధనలక్ష్మి శ్రీనివాస్ మరియు షాప్ యాజమాన్యం మహమ్మద్ ఇమ్రాన్ ఖాన్ మరియు మహమ్మద్ ఇలియాస్ ఖాన్ మరియు ఎస్కే సాహిల్ మరియు వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.
కూర్చోమనే, కూర్చోని ఒక ఫోటో దిగు. పరుపుల మీద కూర్చోండి. కూర్చోరి. भाई बैठो।
మోహన్ అన్న, మీరు కూడా అటు వెళ్తారా? మోహన్ అన్న, అది కూడా ఇవ్వండి భాయ్, బొకే ఇవ్వండి, బొకే ఇవ్వండి. మోహన్ అన్న, ఒకసారి. అన్న, కప్పేసేయండి. भाई, बुके दे वो। हाँ भाई, भाई इधर। ओके।
उमर, पिलोस लेके आओ। उमर, पिलोस लेके आओ। माइक्रोफोन, माइक्रोफोन का।
అన్న, కప్పేసేయండి. भाई, बुके दे वो। हाँ भाई, भाई इधर। ओके।